సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు.
అయిపోతుంది పార్టీ ఆఫీస్.
अमर है बाबू जगजीवन राम, अमर है బాబు జగ్జీవన్ రామ్. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్.
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను సాధిద్దాం. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను సాధిద్దాం. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను సాధిద్దాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి నాయకుడు, దేశ నాయకుడు, జాతీయ నాయకుడు అయినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, నిజంగా మనం గర్వకారణం. ఎందుకంటే ఎన్ని కష్టాలను ఓర్చుకొని, ఎన్ని నష్టాలను కూడా ఓర్చుకొని ఈరోజు దేశానికి ఉప ప్రధాని చేసి ఎన్నో ఉన్నత పదవులు ఆశించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు మనం శ్రద్ధాంజలి ఘటిస్తూ, ముఖ్యంగా ఆయన ఆశయాల కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా, ఎందుకంటే జయంతి రోజు వర్ధంతి రోజు ఆయనను స్మరించుడు కాదు, అనునిత్యం ప్రజలందరూ కూడా మనమందరం కూడా ఆయన నేర్పిన, ఆయన చేసిన బాటలో ప్రయాణిస్తూ ఆయన ఆశయాలను ఖచ్చితంగా పాటిస్తూ మనం అందరూ కూడా చైతన్యవంతం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మరి ఒకసారి ఆయనకు నివాళులు అర్పిస్తూ,
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా జగ్జీవన్ రామ్ అంబేద్కర్ గారి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ అంత దళిత సంఘాలు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకొని నివాళులర్పించడం జరిగింది. వారి స్ఫూర్తితోని మనం భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం ఉంది.
జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధాని వరకు కాగలిగిండు. కానీ ఈ దేశంలో ఇప్పటి వరకు కూడా ఒక ప్రధానిగా ఒక దళిత సామాజిక వర్గం నుండి ఇప్పటి వరకు కూడా కాలేకపోవడం అనేది ఇప్పటికి కూడా ఇంత 75 సంవత్సరాల భారతదేశ స్వతంత్రంలో భారతదేశంలో ఏ విధంగా వివక్షలు ఇంకా కొనసాగుతున్నాయి మనం చూడాలి. అన్ని రకాల వివక్షలు ఇంకా రూపాలు మారినాయి కానీ వివక్షలు మాత్రం కొనసాగుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ వికారాబాద్ అభివృద్ధి కోసం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం. మనం వాళ్ళ స్ఫూర్తి తీసుకొని ఆ రోజు ఎప్పుడూ అంటరానితనం పూర్తిగా ఉన్నప్పుడు కూడా జగ్జీవన్ రామ్ లాంటి వాళ్ళు, అంబేద్కర్ లాంటి వాళ్ళు మొత్తం కూడా దేశానికి మార్గనిర్దేశం చేసి గొప్ప నాయకులుగా మనం ఈరోజు కొలుస్తున్నాం వాళ్ళని. కాబట్టి ఈ దళిత నియోజకవర్గంలో ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అందరం కూడా కంకణం కట్టాలి, వాళ్ళ స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 39వ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారికి మేమందరం కూడా కలిసి పూలమాలలు వేసి వారికి ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి వారి వర్ధంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఈ యువతీ యువకులకు ఒక సందేశాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మన భారతదేశం స్వాతంత్రం గురించి మరి పోరాటం చేసిన వారు. మరి ఆ రోజు ఉన్నటువంటి మరి అంటరానితనమే కానీ, లేదంటే అస్పృశ్యత కానీ, మరి ఇలాంటి వాటి మీద ముఖ్యంగా వారు ఎంతో పోరాటం చేసినారు. మరి పోరాటం చేసి వారు సాధించిన వారైనారు. మరి అదేవిధంగా భారతదేశానికి మరి ఉప ప్రధానిగా కూడా వారు వివరించిన తీరు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈరోజు ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్నటువంటి యువతీ యువకులందరూ కూడా మరి ఆ రోజుల్లోనే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో కష్టాలకు, ఎన్నో నష్టాలకు ఓర్చుకొని, ఎన్నో అవమానాలకు ఓర్చుకొని కూడా మరి వారు ఒక మామూలు ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మరి భారత ఉప ప్రధాని వరకు కూడా ఎదిగినారంటే మరి వారు ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చుకొని మరి ఆ స్థాయికి ఎదిగినారో మనం అందరం కూడా ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యంగా యువతీ యువకులందరూ కూడా మరి గుర్తించాల్సిన అవసరం ఉన్నది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. వారిని ఆదర్శప్రాయంగా తీసుకొని వారి కాలిబాటలో నడవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వాస్తవంగా 39వ వర్ధంతిలో మనం పాల్గొన్నామంటే సంతోషం. వాస్తవంగా ఆయన చిన్న వయసు నుండే 35 ఏళ్లలోనే ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి. ఆయన రాజకీయ జీవితం మొత్తం 50 ఏళ్ళు పూర్తిగా దేశ సేవ కోసమే పనిచేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాగే పండిత్ జవహర్లాల్ గారికి దగ్గర నమ్మకమైనటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన చేసినటువంటి కృషి భవిష్యత్ తరాలకు అందుబాటులో ఉండాలి, ఆచరించాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన చేసినటువంటి ఉద్యమాలు, ఆయన చేసినటువంటి కులవివక్ష మీద పోరాటాలు, ఆయన అసమానత మీద పెద్ద ఎత్తున అసెంబ్లీలో, పార్లమెంట్లో బాగా పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన కొత్త పార్టీలు కూడా ఏర్పాటు చేసి ఆయనకు నచ్చినటువంటి దాంట్లో ఎంటకు మళ్ళీ కూడా రాజకీయాలు చేసి భవిష్యత్ తరాలకు అందుబాటులో ఉండాలి, నిజాయితీ ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. కాబట్టి కోరుకున్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు దేశంలో ఆయన దేశ ఉప ప్రధానిగా, అదేవిధంగా అనేక శాఖలకు ఆయన కేంద్ర మంత్రిగా ఈ దేశానికి సేవలు అందించిన వ్యక్తి. అదేవిధంగా ఈ దేశంలో కుల వివక్ష పోవాలని ఆయన అంబేద్కర్ గారితో పాటు ఈ దేశానికి రెండు కళ్ళలాగా పనిచేసిన వ్యక్తులు. వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా సమితి పక్షాన జోహార్లు తెలియజేస్తూ, ఈ దేశంలో పేదరికం పోయిందంటే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వల్లనే. నేను గనక మంత్రిగా ఉన్నంత కాలం ఈ దేశంలో కరువుతో అన్నం లేకుండా ఒక్క ప్రాణిని కూడా, ఒక్క పేదవాడిని కూడా చావనీయనని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో శపథం చేసి దాన్ని సాధించి పెట్టి గ్రీన్ విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ దాన్ని ఈ దేశానికి అమెరికా నుంచి తినుబండారాలు, గ్రాసరీస్ సప్లై దిగుమతి చేసుకుంటున్న సందర్భంలో ఇక్కడనే పండించే విధంగా హైబ్రిడ్ వంగడాలను తీసుకొచ్చి పేదరికాన్ని నిర్మూలించిన ఘనుడు, ధీరుడు, రాజకీయ దురంధరుడు. ఆయనకు భారతరత్న రావాల్సిందిగా చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం. అంత పెద్ద మహోన్నతమైన వ్యక్తికి భారతరత్న ఈ దేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది లోటుగా చూస్తున్నాం. పేదల పెన్నిధి ఆయన ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ సార్లు, ఎక్కువ కాలం పార్లమెంటేరియన్గా, ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వకపోవడం అనేది శోచనీయమైన అంశం. కాబట్టి భారత ప్రభుత్వం ఇప్పటికైనా ఆయన సేవలు ఈ దేశానికి ఏదైతే చేసినా అవి గుర్తించి ఆయనకు భారతరత్న ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కలిసి ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తాకు మరి పూలమాల మరి వేయడం జరిగింది. అదేవిధంగా మరి బాబు జగజీవనరావు మరి ఎన్నో పదవులు ఆయన అనుభవించిండు. ఎన్నో ఆటంకులు వచ్చినా ఏమొచ్చినా కానీ ఆయన అవన్నీ కేరే చేయకుండా ఒక దిశగా మన గోలు ఏంటంటే నేను ఏడికి చేరాలి, ఏంది అనగారిన వర్గాల గురించి నేను ఏం పోరాలని ఒక ఉద్దేశంతో ఆయన ముందుకు సాగిండు. కాబట్టి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మరి అందరూ ముందుకు సాగి వాళ్ళ ఆశయాలను మరి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.